ఏం చేస్తున్నావు గుండు? నువ్వు నిద్రపోవు, ఎవరిని నిద్రపోనివు, అదేగా? అయ్యయ్యో, నిద్రపోతున్న అమ్మాయిని లేపి ఎట్లా కొడుతున్నాడు చూడండి. అసలు చాలా చీప్గా దొరికింది అమ్మాయి నీకు, అంతే కదా? మిగిలిన వాళ్ళైతే కొడతారు, ఆ పిల్ల అయితే కొట్టదు కాబట్టి. ఏరా కొట్టేసి మళ్ళీ ముద్దులు పెట్టడం పొద్దున్నే.
చూసావా?
లేచిందనుకో నీకేసేసిద్ది, చూసుకో మరి.
మిగలక మిగలక నాలుగు మిగిలినరా నెత్తి మీద. ఎందుకు పీకుతున్నావు వాటిని కూడా?
పొద్దున్నే ఇదిగో ఇవి చేసేయి మా వాడు పనులు. ఆడు పడుకోవట్లేదు, ఆ అమ్మాయిని పడుకోనియట్లేదు. ఇన్ని నిమిషాలు ఎత్తున్నావు ఏంద్రా నువ్వు ఇక్కడికొచ్చి? పడుకున్న పిల్లకెళ్ళి ముద్దులు పెడుతున్నాడు చూడు. ఒరేయ్ మనం వెళ్ళి పడుకుందాం పదా, పొద్దున్నేం పని పట్టలేదు నీకు. దాకుండా వెళ్దాం, వెళ్ళిపోదాం దా, మనం బొజ్జుందా. ఒరేయ్
చీ లేపేశావా?
లేపేశాడుగా.
చీ కొట్టి కొట్టి లేపావా? చీకి చీ ఏది ఏది చీ? ఇక్కడ కాదు.
అంత ఆలోచించే బదులు వచ్చి పడుకోవచ్చు కదా గుండు, ఆ పిల్ల లేపే బదులు. పద వెళ్దాం రే, పద పడుకుందాం పద. పొద్దున్నే నేను లేపింది ఎవరయ్యా అసలా? ఏం జాబ్కి వెళ్తుండ పొద్దు పొద్దున్నే లేచాడు.
చీ లేపింది.
మనుషులు మమ్మల్ని లేపడానికైనా లేవు.
నిన్ను లేపడానికే లేచి ఉంటాడు అన్న తెలిసి. ఎట్టాగు నువ్వు లేగవు కదా. పద పడుకుందాం పద, ఎన్ని ఆవలింతలు వస్తున్నాయో.
చూడు, కళ్ళు నలుపుకుంటున్నాడు మళ్ళీ.
నిద్ర వచ్చి మనం ఎట్టాగు నిద్రపోం కదా. అది చూడు, అది చూడు మాసలా.
చూసా? అయ్యో,
మనం బాగుపడపోయినా పర్లా, పక్కన వాళ్ళు మాత్రం బాగుపడకూడదు. ఏమ్రా అంత కుళ్ళు ఆ పిల్ల పడుకుంటే నీకు? అమ్మో ఇదేం ప్రేమ నాయనా తల్లి.
ముక్కులో చీవుడంతా నా మొహం మీదే ఉంది.
అది విషయం. వెళ్ళిపోతున్నాలే హేమంత్, నేను నాకు నిద్ర వస్తుందయ్యా, నీకు రావట్లేదేమో, వెళ్తున్నా, టాటా. దా మరి.